ఆ చెల్లి, తమ్ముడు బ్యాగ్ తీసుకుని లోపల పెట్టు, కూర్చో చెల్లి. చెల్లి ఎలా ఉన్నావు? వస్తున్నాడు చెప్పనే లేదు.
బాగున్నానన్నయ్య, మీరంతా ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం చెల్లి. బావగారు అత్తమామ ఎలా ఉన్నారు?
బాగున్నానన్నయ్య. అన్నయ్య, నీకు విషయం చెప్పాలరా.
ఏంటి చెల్లి?
అన్నయ్య, ఇంట్లో ఉండాలనిపించడం లేదురా. మా అత్తమామలతో మనశ్శాంతిగా ఉండలేను. నా జీవితంలో వాళ్ళు ఉంటే నేను ఆనందంగా ఉండలేను అన్నయ్య. మా ఆయన తన తల్లిదండ్రులతో కలిసి ఉందామంటున్నారు అన్నయ్య. మా ఆయన తన తల్లిదండ్రులకు వేరుగా ఉంటే బాగుంటుంది అన్నయ్య. మా ఆయన తన తల్లిదండ్రులతో కలిసి ఉందామంటున్నారు అన్నయ్య. వారితో నేను ఉండలేకపోతున్నాను, అందుకే వచ్చేసాను అన్నయ్య.
చెల్లి, నీ భర్త నువ్వు ఆనందంగా ఉండాలంటే మీ అత్తమామ ఉండకూడదా?
అవునన్నయ్య.
చెల్లి, నీకు విషయం చెప్పాలరా.
ఏంటన్నయ్య?
నువ్వు ఆనందంగా ఉండాలంటే నీ భర్త బాగుండాలి.
అవునన్నయ్య.
నీ భర్త బాగుండాలంటే అతనికి ఆయుస్సు ఉండాలి, ఆయన బ్రతుకులో ఆనందం ఉండాలి. నీ భర్త ఆనందంగా ఆయుస్తో ఉండాలంటే bible కొన్ని విషయాలు చెప్పింది చెల్లి.
ఏంటన్నయ్య?
తన తల్లిని తన తండ్రిని దూషించువాని దీపం కారు చీకట్లో ఆరిపోవును. నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు దీర్ఘాయుష్మంతుడగుదువు అని దేవుడు చెప్పుచున్నాడు చెల్లి. అంటే నీ భర్త తన తల్లిదండ్రులు ప్రేమించాలి, తన తల్లిదండ్రులు సన్మానించాలి. అప్పుడే నీ భర్త ఆయుష్ బాగుంటుంది, ఆనందంగా ఉంటాడు. తన తల్లిదండ్రులని నవ్వుల పాలు చేసి రోడ్డున పడేస్తే ఎంత బాగా బ్రతకాలనుకున్నా కష్టాలు తప్పవు చెల్లి. నీ భర్తను నీ అత్తమామలకు దూరం చేయొద్దు. నీ అత్తమామలకు నీ భర్తను దూరం చేస్తే కష్టాలు తప్పవు, నీ భర్త ఆయుష్కు మంచిది కాదు చెల్లి. నీ భర్త సుఖంగా లేకపోతే నువ్వు ఎలా ఆనందంగా ఉంటావు? నీ భర్తకు ఆయుష్సే లేకపోతే నువ్వు ఎలా బ్రతుకుతావు చెల్లి?
అన్నయ్య, నువ్వు చెప్తుంటే భయంగా ఉంది. మా ఆయన నిండు నూరేళ్ళు బ్రతకాలి, మా కుటుంబం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలన్నయ్య?
నీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే నీ భర్త తన తల్లిదండ్రులతో కలిసి ప్రేమగా ఉండాలిరా. నీ భర్త తన తల్లిదండ్రులు సన్మానించాలిరా. అప్పుడే నీ భర్త నీ కుటుంబం ఆనందంగా ఉంటుందిరా చెల్లి. నీ భర్తను తన తల్లిదండ్రుల నుండి విడదీయొద్దురా చెల్లి. వారు కలిసి ఉండడానికి, వారు ప్రేమగా ఉండడానికి, వారు ప్రేమ బంధానికి నువ్వు ఒక ఔషధంగా ఉండాలిరా చెల్లి. నువ్వు నీ అత్తామామల్ని ఎంత ప్రేమిస్తే నీ భర్త తన తల్లిదండ్రులను అంత ప్రేమిస్తాడు. నీ భర్త తన తల్లిదండ్రులను ప్రేమిస్తే నీ కుటుంబం చాలా బాగుంటుందిరా చెల్లి. నీ చేతులతో దేవుడు నీకు ఇచ్చే ఆనందాన్ని దూరం చేసుకోవద్దు చెల్లి. దేవుడు చెప్పినట్టుగా ఉండు చెల్లి, ఆనందంగా ఉంటావు.
నిజమే అన్నయ్య, చాలా మంచి విషయాలు చెప్పావు. నేను చేసిన తప్పేంటో నాకు అర్థమయ్యేలా చెప్పావు అన్నయ్య. ఈ రోజు నుండి నా భర్త తన తల్లిదండ్రులను ప్రేమించేలా చూసుకుంటాను. నా అత్తమామల్ని బాగా చూసుకుంటాను. నా కుటుంబాన్ని దేవునిలో చక్కదిద్దుకుంటాను అన్నయ్య.
చాలా సంతోషం చెల్లి, నువ్వు మారవు, అదే చాలు. భోజనం చేద్దాం చెల్లి.
సరే అన్నయ్య.
ఇక్కడికి ఎప్పుడు వచ్చారు మీరు?
నాకు తెలీదమ్మా, నాకు నాకు తెలియదు. మా అబ్బాయి నా కోడలు తీసుకొచ్చారు.
బాబు దగ్గరే ఉంటే బాగుండేదిగా.
బాబు వండించుకుంటే కోళ్ళు ఉండవు కదండి.
ఆ,
అదే చెప్పులు పడి ఏడుతున్నానండి.
ఆ. ఏంటి?
కన్నా కొడుకు చూడకుండా ఇక్కడ పడేస్తున్నాను.
ఆ,
మీరంటే వాళ్ళు చెప్తే అన్న చేస్తాడేమో.
ఆ.
వాళ్ళు అవి నీరు పట్టేసినాయండి.
ఉమ్,
నేను అత్మాను లేగలేదండి, కొన్ని చూడడానికి కూడా రావట్లేదండి.
ఉమ్. చూడటానికి కూడా రావట్లేదు అంటారు.
రమ్మని నేను చెప్తాను కానీ రావట్లేదండి.
ఉమ్,
వాళ్ళ ఆవిడ చెప్పాలండి, వద్దా తీసుకెళ్ళనా తీసుకురానా అని.
ఉమ్. ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు ఆడవాళ్ళండి.
ఉమ్. ఏంటి మరి ఇక్కడ జాయిన్ అయ్యారు?
అంటే అల్లుళ్ళు కొడుకులు అవుతారండి, అందుకే ఇక్కడ జాయిన్ చేశారు.
ఆ, ఆ,
అల్లు వాళ్ళు కూతురు అవ్వదు కదండి, అందుకు
ఆ. ఎన్నాళ్ళైందమ్మా మీరు ఇక్కడికి వచ్చి?
నేను అప్పుడు ముందు ఒకసారి మూడేళ్ళు అయిందండి, మళ్ళీ వచ్చి ఇక్కడ ఆడేశారండి. హైదరాబాద్ వెళ్ళిపోతున్నారండి వాళ్ళు, నన్ను ఇక్కడ ఆడేసేస్తున్నారు.
ఆ, ఆ.
నా ప్రియ సహోదరి, ఒక్కసారి ఆలోచించు. నీకు భర్తగా వచ్చినవాడు నువ్వు కష్టపడితే వచ్చినవాడు కాదమ్మా. నా ప్రియ సహోదరుడా, నువ్వు కూడా ఆలోచించు. నీకు భార్యగా ఉన్నది నువ్వు కష్టపడితే వచ్చినది కాదు. దేవుడు మీ తల్లిదండ్రుల గర్భాన మిమ్మల్ని పుట్టిస్తే మీ తల్లిదండ్రులు మీ మీద ప్రేమ పెంచుకొని వారు తినటానికి ఏమి ఉన్నా లేకపోయినా మీరు తృప్తిగా ఆనందంగా ఉండాలని వారి జీవితాలు మీ కొరకు త్యాగం చేస్తే మీరు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. మీ ఆనంద జీవితానికి కారణం మీ తల్లిదండ్రులే.
ఇప్పుడు మన తల్లిదండ్రుల వలన మనకు ఉపయోగం లేదని వారిని నిర్లక్ష్యం చేస్తాం. కానీ మనం చిన్నప్పుడు మన తల్లిదండ్రులకు మన వలన ఏం ఉపయోగం అయినప్పటికీ ఎన్నో రోజులు నిద్రలేక మన కొరకు కష్టపడి మనకు సుఖాన్నిస్తూ పోషించారు.
మనకు తెలుసు, మన తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగులేకపోయినా మన కొరకు కష్టపడిన రోజులు ఎన్నో.
మనం కడుపున పడినది మొదలుకొని ఇప్పటి వరకు వారి హృదయంలో మన కొరకు ఆలోచన, మనం బాగుండాలని. మన ప్రేమ కన్నా మన తల్లిదండ్రుల ప్రేమ గొప్పదే కదా. అందుకే దేవుడు ఇలా చెబుతున్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడవ అధ్యాయం పదహారవ వచనం, తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడని చెబుతూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో అక్కడ కూడా ఒక మాట చెబుతున్నాడు, తన తల్లిదండ్రులను సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే ఎంత ప్రమాదకరమో చూసారా? గనుక మన తల్లిదండ్రుల్ని సన్మానించి ప్రేమిద్దాం. దేవుని ఆశీర్వాదం మన కుటుంబాలపైన ఎప్పుడూ ఉంటుంది. దేవుడు ఖచ్చితంగా మన కుటుంబాల్ని ఆనందంగా ఉంచుతాడు. ఆలోచించండి, మన తల్లిదండ్రుల్ని మనం ప్రేమిద్దాం. God bless you.
Audio Jungle.